Welcome to Kiran Talks. కథా చాణక్యలో మూడవ అధ్యాయం యుద్ధము మరియు సహకారం గురించి ఈరోజు తెలుసుకుందాం. చరిత్రలో జరిగినటువంటి మనం యుద్ధాలు గమనించినట్టయితే ఏ యుద్ధము కూడా ఎవరు కూడా ఒంటరిగా చేయలేదు. అలా ఒంటరిగా చేసినటువంటి యుద్ధాలలో కూడా విజయం సాధించినటువంటి దాఖలాలు కూడా లేవు. మనం ఒక్కసారి గమనించినట్టయితే మహాభారత యుద్ధంలో కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల వైపు కొంతమంది రాజులు సహకరించినట్టయితే పాండవుల వైపు మరికొద్ది మంది రాజులు సహకరించడం జరిగింది. సో తద్వారా ఎవరి వైపు సైన్యం ఎక్కువగా మోహరిస్తుందో, ఎవరి వైపు ఎక్కువగా సహకారం ఉంటుందో వారు గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంటాడు చాణక్యుడు. అయితే అలెగ్జాండర్ భారతదేశాన్ని ఆక్రమించాలన్నటువంటి ఆలోచనతోటి భారతదేశం మీద దండయాత్రకు పూనుకున్నప్పుడు చాణక్యునికి అర్థమైన విషయం ఏంటంటే, అతను స్థాపించినటువంటి ఆ యువతతోటి స్థాపించినటువంటి సైన్యము, యువ సైన్యం అనేది అతని గెలవడానికి సరిపోదని అర్థమైనటువంటి విషయం. అప్పుడు చాణక్యుడు ఆలోచించినటువంటి విషయం ఏమిటంటే, మనము రాజులని సహకారం తీసుకొని ఇది గెలవాలనుకుంటున్నాం. అయితే అప్పుడు భారతదేశము 16 ప్రాంతీయ రాజ్యాలుగా విభజించబడి ఉంది. కాబట్టి వారందరినీ ఒప్పించి విజయం దిశగా ముందుకు పోవాలి. ధననందనుడు మగధ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి రాజు చాణక్యునితో విభేదించి అతనిని రాజ్య బహిష్కరణ చేసినటువంటి సందర్భం. అదేవిధంగా భారతదేశంలోని 16 రాజ్యాలకు సంబంధించినటువంటి 16 రాజులను కూడా చాణక్యుడు కలిసి జాతీయ లక్ష్యం కోసం పనిచేయబడి అర్థించడం జరిగింది. కానీ ధననందుడిలాగానే ప్రతి ఒక్కరు కూడా సహాయ నిరాకరణ చేశారు. దానితో పాటు అతని యొక్క లక్ష్యాన్ని అవహేళన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చాణక్యుడు పట్టు విడవకుండా బలమైనటువంటి రాజ్యాలైనటువంటి కైకయి, మాలవ, కురురాజ్యాలకు సంబంధించినటువంటి రాజులను కలిసి వారి సహకారం కోరడం జరిగింది. అయితే వారందరూ కూడా ప్రపంచాన్ని జయిస్తున్నటువంటి అలెగ్జాండర్తో యుద్ధం చేయడము నిరర్థకం అనిపించింది. దాంతో పాటుగా వాళ్ళు ఏమనుకున్నారంటే, అతను వాళ్ళ రాజ్యాలకు చాలా దూరంలో ఉన్నాడు కాబట్టి మాకు ఎటువంటి సమస్య లేదు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. సో వీటన్నిటి పరిణామాల మధ్యన చాణక్యుడు అతని యొక్క పంతాన్ని మార్చుకున్నాడు. అతను స్వతహా ఉపాధ్యాయుడు కాబట్టి ఆయన జ్ఞానం అనేటువంటి ఒక ఆయుధంతో అందరి సహకారాన్ని కూడగట్టాలనేటువంటి ఉద్దేశంతో కురురాజ్యానికి సంబంధించినటువంటి రాజనీతిజ్ఞులైనటువంటి తన తోటి మిత్రులతో మాట్లాడి ఆ కురురాజ్యంలోని విశ్వవిద్యాలయంలో తను మాట్లాడడానికి తన ఉపన్యాసం కోసము ఒక ఏర్పాటు చేయమని కోరారు. అప్పుడు వాళ్ళు అన్నారు, చాలా సంతోషము చాణక్యులు, మీరు అర్థశాస్త్రంలో చాలా నైపుణ్యం గల ఉపాధ్యాయులు, మీరు ఈ విశ్వవిద్యాలయంలో ప్రసంగిస్తానంటే వందలలో వేలలో చాలా మంది వచ్చి ఆ ప్రసంగాన్ని వింటారు, చాలా ప్రభావితులు కూడా అవుతారని చెప్పారు. అయితే అప్పుడు చాణక్యుడు చిన్న అసంతృప్తి వెలిబుచ్చారు. నా ప్రసంగాలు విద్యావంతులని విద్యార్థులని ప్రభావితం చేయగలుగుతున్నాయి కానీ రాజులను ఏకం చేయలేకపోతున్నాయని తను అంటారు చాణక్యుడు. అయితే ఆ యొక్క అతని మిత్రులు అసలు ఏం జరిగిందనే విషయం ఒకసారి అతన్ని అడగడం జరుగుతుంది చాణక్యుని. అప్పుడు ఈ విషయం అంతా అలెగ్జాండర్ దండయాత్ర విషయం కావచ్చు, కైకయి మాలవ రాజ్యాలు సంబంధించినటువంటి ఈ రాజులందరూ కూడా ఆ ఉమ్మడి లక్ష్యం కోసం పనిచేయడంలో నిరాకరించడం గురించి కావచ్చు, అవన్నీ విషయాలు చాణక్యులు అతనికి వాళ్ళ యొక్క మిత్రునికి చెప్పడం జరిగింది. అయితే మరి మమ్మల్ని ఏం చేయమంటారని వాళ్ళ మిత్రులు అడిగినప్పుడు, మీరు నా కోసం ఒక సభ ఏర్పాటు చేయండి, ఆ సభలో మీ కురురాజ్యానికి సంబంధించినటువంటి రాజు పాల్గొనేలాగా చూడండి అని అంటారు. అయితే వాళ్ళు అంటారు, ఓ అదెంత సమస్య, మీరు వస్తున్నారంటే తప్పక రాజుగారు వస్తారు, వారు వచ్చి అవసరమైతే మిమ్మల్ని సత్కరిస్తారు కూడా అని అంటారు. అప్పుడు చాణక్యులు అంటారు, నాకు సత్కారం కాదు కావాల్సింది, రాజుగారి ప్రత్యక్షత, రాజుగారు అక్కడ వచ్చి ఆ యొక్క సభలో ఉండాలని చెప్తారు. సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు అందరూ కూడా చాణక్యులు ఆ యొక్క విశ్వవిద్యాలయంలో ప్రసంగిస్తున్నారని తెలియగానే విపరీతమైనటువంటి జనాలందరూ కూడా ఆ సభలోకి వచ్చి ఉండడం జరిగింది. చాణక్యుడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ జాతీయ లక్ష్యాలను మనం నెరవేర్చుకోవాలంటే, దేశం మంచిగా ఉండాలంటే మనమందరం కూడా కలిసి పనిచేయాలి, ఏకమవ్వాలనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే విదేశీయులు భారతదేశం పైన దండెత్తుతున్నప్పుడు ప్రాంతీయవాదం అనేది అసమంజసం అని కూడా చాణక్యులు చెప్పడం జరిగింది. అయితే ఆ సందర్భంలో ఆ యొక్క పరిణామాలు, ఆ ప్రసంగము విన్న వాళ్ళందరూ కూడా మంత్రముగ్ధులయ్యారు. అతని చాణక్యుని యొక్క ప్రసంగాన్ని అదేవిధంగా కొనసాగిస్తూ, శిరస్సుకు ఏదైనా ఆపద కలిగినప్పుడు చేతులు అన్నీ కూడా ఏకమయ్యి శిరస్సును కాపాడుతాయి కదా, అలాగే దేశానికి ఆపద కలిగినప్పుడు దేశంలో ఉన్నటువంటి రాజ్యాల రాజులందరూ కూడా ఏకం అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చాణక్యుల వారు చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రసంగంలో అక్కడ వచ్చినటువంటి ఒక ఉపాధ్యాయుడు యుద్ధంలో ఇతరుల సహకారం అంత అత్యవసరమని అడగడం జరిగింది. అప్పుడు చాణక్యులు ఒకటే మాట చెప్పారు, ఐక్యమత్యంతో యుద్ధాన్ని జయిస్తామని చెప్పారు. సో దాంతో పాటుగా అతను ఏమని చెప్పారంటే చాణక్యులు, నా మటుకు ఈ యుద్ధం జయించడం ఒక విషయం అయితే దేశంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూడా రాజులు అందరూ కూడా ఒక్కతాటిపై నిలబడి ఈ దేశాన్ని రక్షించడం అనేది ముఖ్య ఉద్దేశము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక యుద్ధాన్ని గెలవాలంటే దేశభక్తి అనేది చాలా అవసరం. దేశభక్తి అనే ఆయుధం ఉంటేనే ఏ యుద్ధాన్నైనా గెలవచ్చు. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంతో పోరాటం చేయాలని చాణక్యులు చెప్పడం జరిగింది. మొత్తంగా చాణక్యుని యొక్క ఈ అధ్యాయం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ యుద్ధం గెలవాలన్నా మనకు సహకారులు అవసరం. సహకారులు ఎంత పెరిగితే మనం యుద్ధం గెలవడానికి అంత అవకాశాలు పెరుగుతున్నట్టు. అదేవిధంగా మనం ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఆ విషయము అవతలి వాళ్ళు విననప్పుడు ఆ యొక్క మన వారి వద్దకు వెళ్ళి చెప్తే విననప్పుడు మన రంగస్థలమైనటువంటి మనకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లోకి అతన్ని పిలిపించి మనం చెప్పడం ద్వారా వారిని మెప్పించవచ్చు అని చెప్పేసి కూడా చాణక్యులు చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.